పేదవాడు సుఖ సంతోషాలతో ఉండాలంటే, అవ్వాతాతలు సుఖ సంతోషాలతో ఉండాలంటే మళ్ళీ ఫ్యాను గుర్తుకు ఓటేసి జగన్మోహన్ రెడ్డి గారిని, ధర్మాన ప్రసాదరావు గారిని గెలిపించవలసిన బాధ్యత మీ అందరిపైన ఉంది. నేను అమ్మవారి సాక్షిగా మళ్ళీ చెప్తున్నాను, ఈ ప్రభుత్వాన్ని కానీ విడిచిపెట్టుకుంటే నష్టపోయేది నేను కాదు. ఈ పేదల ప్రభుత్వాన్ని కానీ విడిచిపెట్టుకుంటే నష్టపోయేది అప్పన్న కాదు, తారక్ కాదు, ధర్మాన ప్రసాదరావు గారు కాదు, జగన్మోహన్ రెడ్డి గారు కాదు. ఈ ప్రభుత్వాన్ని కానీ విడిచిపెట్టుకుంటే ఎవరు నష్టపోతారు? ఎవరు నష్టపోతారు? ఎవరు నష్టపోతారు? ఏం తమ్ముడు, ఎవరు నష్టపోతారు? పేద ప్రజలు నష్టపోతారు, మీరు నష్టపోతారు. కనుక కళ్ళు తెరవండి, తెలుగుదేశం పార్టీ మాయలో దయచేసి పడవద్దు. చంద్రబాబు నాయుడు మాటలు దయచేసి నమ్మొద్దు.